ఆడుతూ పాడుతూ తిరగాల్సిన ఆ చిన్నారిని విధి వక్రీకరించింది. అభం శుభం తెలియని చిట్టి తల్లి ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదానికి గురైంది. సుమారు 40% శరీరం అగ్నికి ఆహుతి కాగా మంచానికే పరిమితమైంది. తండ్రి రోజువారీ కూలి కావడంతో ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నాడు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎల్బీనగర్కు చెందిన నరేష్, సుమలత దంపతులకు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. చిన్నారి తన అన్నయ్యతో కలిసి టపాసులు కాలుస్తుండగా ప్రమాదవశాత్తు దుస్తులకు అంటుకుంది. ఈ ప్రమాదంలో రెండు కాళ్లు నడుం భాగం వరకు కాలి తీవ్రంగా గాయపడింది. గమనించిన తల్లిదండ్రులు వెంటనే వైద్యం కోసం చిన్నారి అక్షయను ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. కొంత వైద్యం అందించినా పూర్తిగా కోలుకోలేదు. రెండు కాళ్లతో ఒక కాలికి ఆపరేషన్ చేయాల్సి వస్తుందని వైద్యులు తెలిపినట్లు చిన్నారి తండ్రి తెలిపారు. చికిత్సకు కనీసం 3 లక్షల రూపాయలు ఖర్చవుతుందని తండ్రి నరేష్ చెప్పారు. కూలీ పనిచేస్తే కానీ పూట గడవదని, అలాంటి తాను తన కుమార్తె పరిస్థితిని చూసి ఏ పని చేయలేకపోతున్నానని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఆసుపత్రుల చుట్టూ తిరుగుతుండటంతో తమకు ఒక్క పూట కూడా తిండి దొరకడం కష్టంగా ఉందని కన్నీరు పెట్టుకుంటున్నాడు.
పాప ప్రమాదవశాత్తు దసరా ముందు సద్దుల బతుకమ్మ రోజు టపాసులు కాలుస్తానంటే టపాసులు కొనియడం జరిగింది. నేను ఆ టపాసులు ఈ డ్రెస్లో పడి రెండు కాళ్ళు కాలిపోయినాయి పూర్తిగా. అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ ఎంజిఎం తిరిగినాం. ట్రీట్మెంట్ ఒక కాలుకు సర్జరీ చేయించినాము, ఇంకో కాలుకు చేయాల్సి ఉంది. ఈ రెండు కాళ్ళు అతుక్కున్నాయి. ఒక 3 lakhs దాకా అయితే అన్నారు. నేను పెయింటింగ్ పని చేస్తా భూపాలపల్లి. నేను నిరుపేద కుటుంబం వాళ్ళు, నా స్తోమత దగ్గర ట్రీట్మెంట్ చేయించాను. ఇంకా మెరుగైన వైద్యం కావాలంటే కొంత అమౌంట్ అనేది అవసరం పడింది. ఇంకా సర్జరీకి 3 lakhs దాకా అవుతుంది అన్నారు. పాప నడవలేకపోతుంది, బాగా ఇబ్బంది పడుతుంది. ఎవరైనా సాయం చేసి పాపకు సర్జరీ చేస్తే మెరుగైన నడుస్తా అని నేను భావించుకుంటున్నా. ఎవరైనా ముందుకు వచ్చి మాకు ఆపరేషన్ చేయవలసిందిగా గౌరవంగా మీకు విన్నవించుకుంటున్నాను.